ఆ బాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయనే. ఆ అమ్మమ్మ నీ తల చాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పుల భారమాయను. అమ్మ మంత్రసాని,
ఆహా, తొలి వస్తానయ్యా వస్తా, తొలి వస్తానమ్మా. అవురా బొగలగల తీరా గట్టి బొగలగల తొలి వస్తానయ్యా వస్తా, తొలి వస్తా. బాబు ఏమే బాబు, ఎక్కడ మీ అమ్మ? ఐమైనా గంగమ్మ కొండమ్మ బాబు. అలాగే రెడ్డి వారి భార్య కదా, అలాగే దండ ప్రమాణాలు చేద్దామా బాబు? దండమమ్మ పదివేలు దండామి శీలమ కొండమ్మ నీకు, అమ్మ నీకు చాలా పదివేలు దండామి శీలమ కొండమ్మ. అమ్మ నన్ను పిలసిన పనులేమమ్మా నాతో మా దేవి కొండమ్మ, నీ యొక్క బంగారు పాదములకు
అమ్మ మంత్రసాని, ఆహా చాలా చాలాను ఏమి చేతునోయమ్మ, మా బాల నొప్పులు నాకు బలుబారా మాయనమ్మ.
కొడుకుంటా కొడుకుంటా నాకు చేరులా.
మా బిడ్డ నొప్పులు తల్లి ఆ తాళ చాలాను ఏమి చేతు. అమ్మ మంత్రసాని, బాల నొప్పులకు తాళ చాలా లేకున్నాను, బిడ్డ నొప్పులకు ఉండలేకపోతున్నాను కదమ్మా.
అయ్యా ఏమ్మా ఏమిని? ఆహా
నా కానుపులట్ల కడ తీర్చు తల్లి.
అయ్యా సాలట్ల బక్కట్లు కాదు పెద్దమ్మ.
కాదు, ఎట్లొచ్చినది నీకట్లా?
దేవుని వరానమ్మా.
దేవుని వారు అని నిన్ను నిన్ను దేవుళ్ళకి పూజ చేసినా నాకు ఈయనే లేదమ్మా అట్లా.
నువ్వు కదిరి దేవునికి పోషలు ఇస్తాడు.
కాదమ్మా, వచ్చి అర్ధగంట పొద్దుగాల పెద్దమ్మ సరైన కాపోవాలన్న ఇల్లు వస్తానట్లు ఈ షాప్ మీద కూర్చో, ఈ నీళ్ళు తాగు, మజ్జిగ తాగు, వక్కేసుకో, ఆకేసుకో, సున్నం వేసుకో, పొడుతులా బట్టే ఏమైనా మరి అదలు చేస్తాడారా?
అదేమమ్మా? బాల నొప్పులతో బాధలు పడతాను
కానం చేయటమ్మా అయ్యో అంటే ఎవరు చేస్తారు నీకు? ఇంతకీ ఈ అమ్మది కాదు తప్పు పెద్దమ్మ, నన్ను పిలిపించిన నా బట్ట ఇది పిలిచవాడిని.
బాబు తలారి.
ఆటలాకు గంగరాజు, ఏయ్ ఆడనేమిలి ఆటలాకు గంగరాజు, మోగనేమిలి మోసపోయే గంగరాజు. అరే నా ఇష్టం నూట డెబ్బై ఆరు డ్రెస్సులు వేస్తా, ఏం మీరు తెచ్చిచ్చినారా? ఏందో గుస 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 అనుకుండేది అమ్మకారు. ఏమి నీ బాధ?
ఏయ్ పొడిచేస్తా బట్టి నా బట్ట ఏందో ఆడనబిలి మగనోబిలి అంట, ఏమో నేను సస్తాని మర్యాద చేయలేదురా.
ఎలా ఏమే?
ఇందా నీ టోపీ నీకు నాకొద్దు.
నేను అడి నేను అడిగితే కొండమ్మా ఇట్లా నెక్క పెట్టుకోండిరా ఏం బాబు అని, అది వచ్చి అంత పొద్దాయా
ఏం బాబు తలారి?
ఏయ్
మంత్రసా కో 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 టేక్ రెస్పెక్ట్.
గీవరేసి పడాలని ఇస్పిట్ ఇస్పిట్టు
మంత్రసాని వచ్చి అంత పొద్దాయా? అమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరగ తీసుకొని నీ సింపురుమాగా అనుకోటేకే రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, సాప మీద కూర్చో, మంచినీళ్ళు తాగు, సంగటి మొత్తం తిను, నీ నాశనం అయిపోనాని.
రా కూసో తాగు తిను.
ఏందన్నా అట్లా ఏందన్నా మర్యాద చేసినావా?
నొప్పులతో బాధలు పడతాను ఎట్లా బాబు మరి?
నొప్పులు గిప్పులు అంటే కదా మో, నీకేం కావాలి అడుగు.
ನನಗೆ ಸ್ವಲ್ಪ ಎಲ್ಲೆಡೆ ಕೀಸ್ಕೊಡು.
మో తెలుగులో మాట్లా నీ అమ్మం
ಏಯ್ ವಕಾకి ఇప్పించవాయ్.
ఆ మాట చెప్పు. ఒక్క కావాలంటే మో
ఆహా నీ నీ ఒక్కకు మీద బండబడనాన్ని
ఏమిరా ఏమా?
ఎట్లా వకాకు రుచిండి పెద్దమ్మ, మీ దూమి తగలా వకాకు రుచిండి మగాళ్ళ పైన అని
మంతరసానెమ్మా సానెమ్మా ఆ కానుపులు కడ తెచ్చు మాయమ్మ మందరసానెమ్మా.
వకాకిండమ్మా.
నీ సున్నము మీద సూదులో గుచ్చ సుదుర దాదమ్మా దాదమ్మా.
నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంత్రసానమ్మ. నీ కట్లు పొడట్లా కూలిపోనాని మంత్రసానమ్మ. దాదమ్మా నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంత్రసానమ్మ. నేను కట్టే యొక్క సీరలిస్తానే మంత్రసానమ్మ. నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంత్రసానమ్మ.
అది బాగుంది, ఇది బాగుంది చీర. నాదే బాగుంది.
అమ్మ మంత్రసాని.
కాదు, ఇట్లా ముడిగిపోయిన చీరలు నేను కడతానా? చూడు ఇట్లా.
బాబు తలారి, పోయి పోయి ఎట్లా దాన్ని పిలుచుకొచ్చినావు బాబు?
ఏమ్మా?
మంత్రసాని తలారి.
రావే హై రంగిరావే బంగారు బొమ్మరావే, నీది నడకల హొయలున్నది అది నాకు తెలుసును రంగి. ఏయ్ సంపంగి సీరాగట్టి సిగలో మల్యాలే ముడిసి, ఐ సంపంగి సీరాగట్టి సిగలో మల్యాలే ముడిసి, నా కోసం నా కోసం నడిచి రావే నిజమైన నా అమ్మ. ఆ ప్రకారం బాధపడతా అంటే ఆకేసుకుందనా చూటేసుకుందనా అంటే నీ సాట ఆడదు కాదు, కానుపు చేయిపో, నీకు దగ్గరలో దానం చేయాల్సిందే. లాస్ట్ సీన్ జరుగుతుంది.
బాబు, ఆయమ్మ కానం చేసి ఎవరైనా ఒక కూలోని పిలిపించు.
కూలి పిల్లలు కల్లా ఒకడైతే చాలు.
ఒకని
ఏ సామేలు
ఏమన్నాయా?
నీ కళ్ళు చూస్తా అంటే బాధ అయిపోతుంది రే.
ఎలా?
అదే మొన్న ఫోన్ చేసింటివి కదా, ఇంట్లో సైన్ ఉంగరం పెట్టేసినప్పటి నుంచి మా ఇత్తలు మెత్త కొడుతున్నారు. నేను ఇంక ఇక్కడ బతకను, బెంగళూరుకి వెళ్ళి వెళ్ళిపోవాలనుకుంటున్నా.
రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను. అదే
ఓ నీ నువ్వు బెంగళూరుకి బాధ ఏం బాధ, నేను పని ఒప్పుకున్నా.
ఏమే?
ఒక గంట కష్టపడితే ఒకటిన్నర కొంట కొనొచ్చు బట్టలపల్లి రోడ్డుకు.
అవునా? అయ్యో మాట చెప్పేది నేనే బెంగళూరుకే.
ఎక్కడా? ఏ ఫోన్ వేసి అబ్బదని చెప్పు.
అవునా? పని గ్యారెంటీ కదా? సరేలే.
టచ్చా ఏలు పెట్టు. ఆయమ్మకు కాదురా నాయనా, అయ్యా పెట్టు.
ఆయన మీద చెల్లురా నైనా.
ఏం చెల్లెల్లో ఏమో రప్ప స్వామి, కొన్నాళ్ళు వెనకాల పెడితే, కొన్నాళ్ళు ముందర పెడితే, ఇప్పుడు సైడ్కి పెట్టాలంట.
ఏముండ్రై చేస్తా.
నీ అమ్మ జీవితం చుటికారం పెట్టుకుండేకి సరిపోతుంది.
Nine five one five six three one three zero two.
వాడి నెమ్మది ఆడుందిలే. కట్ చేయి, కోనమ్మకి చేసినావు పరక్తా కొడుతుంది.
అయ్యో పొరపాటు, నో నెంబరే పొరపాటు. Eight nine seven
అయ్యమ్మా ఎమ్మి తాతగంటి పోతుందా?
eight nine seven eight double three two seven double six.
ఉన్నిలే.
ఇది కరెక్ట్. హలో హలో,
ఏయ్ ఎలా అట్లా కొట్టుకొని చేస్తాండవా?
బెంగళూరుకి వినిపించద్దా?
ఇది ఫోన్ రా, మా ఇప్ప చిన్నగా మాట్లాడి వినపడుతుంది.
హలో నో కాదరబాచ్ అన్న, నేను నాయ్. నేను
సైన్ ఉంగరమను బిరిన్ని గుర్తుపడి దానికి కూడా నా మీదకి వచ్చేది చూడు.
నో నేను నో చేయను ఉంగరమా ఎవరు నే అందరికీ నే నో నేను నో పనికొస్తానని చెప్తాడు ఆ పిల్లని. ఆ పాండ నా పాండ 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 నో పాండ పాండ నో ఆ పాండ.
ఏంది ఐదు రూపాయలు బండానా? బాగుండవా బాగుండవు, రెండు మాటలు బాండ బాండ లవడ లవడ అనుకుంటా.
రేపు పొద్దునే పనికి వస్తానంటే కదా, రాలేదు నో. ఏదో మా అబ్బాయి ఒక పని చూపించినాడు, రానే రాల్లా రానే రాలంటాడు.
నాకు అబద్ధమయ్యాను.
నాకు అబ్బరాయ్ పెట్టరే పెట్ట కొడక డమ్మ డెక్కడాలి.
పెట్రా ఫోను, పెట్రా కొడక, ఇంక ఇంక చూసుకో నీ బతుకో.
ఏమే
నా జతలా ఉండాలి, ఎంత బాగుపడతావేమో. పని ఏందనుకున్నావా?
ఏంది దీనికేనా?
సెక్యూరిటీ గార్డు. దీన్ని పట్టుకుంటే కాసులు ఇస్తారు.
బాబు ఎవరు కూలోడు?
దాపిల్లడే
చీర కట్టుకొచ్చినాడు కదరా.
చీర కాదు అదే, మాడల గోసె.
బయటేది బాబు?
ఇదే ఇదే
ఇదేమో
సరే బాబు, యా ఊరు మీది?
దొబ్బుకుంటా,
దుబ్బుకో, నీ మగాన పరక్తా కొడుతుంది, దుబ్బుకుంటా.
మా దుబ్బుకుంటా కో.
మీదా ఊరు బాబు?
మాది అట్లా గబ్బూరు కాదు,
అయినైనా మంచోడు మాదిరి ఉన్నావు చెప్పు నైనా.
నీ అమ్మన పల్లి.
ఎవరిడు నీ అమ్మడపల్లి కాదురా, నిమ్మడపల్లి. నిమ్మపల్లి అంటే నిమ్మడపల్లి.
బా
ఇట్లిట్లు కాదు నా బట్ట.
నువ్వు పక్కన నుండి
ఎంత ఉంది రప్ప సముదాయ భవనము.
సుమారుగా ఉందిలే.
బాబు ఏం పేరు బాబు?
మా
మాకు ముద్దు పేర్లు పెట్టినారు.
ఏ పేరు?
నన్ను పండు అంటారు, వాడిని పందోడా అంటారు.
వీడి పేరు?
పండు కాదు రే, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు. బుష్
పెద్ద పండు, పెద్ద పండు అది.
కొంగముతి పనసపండు.
పనసపండు.
సరే బాబు, బట్ట పట్టుకుంటే వెయ్యి రూపాయలు ఒప్పందం నైనా, ఇద్దరు భాగాలు పెట్టుకోండి.
శరద్దరమరా.
సిద్ధార్థమా ఎట్లా
ఎన్నోట యాభై నాకి, ఇన్నూట యాభై నువ్వు తీసుకో.
కో ఆయన మంచోడు కో.
ఏమి
ఆయన వెయ్యి రూపాయలు ఒప్పందం చేసి ఏడు నూట యాభై రూపాయలు ఆయన తీసుకొని నూట యాభై రూపాయలు నాకు ఇచ్చినాడు కా.
ఎవరికి శానా?
నాకే
అది బట్లపల్లి గోబీ మంజూరు పెట్టించలా, అది ఎవరు మేము మొగుడిస్తాడా?
అది ఇలా కో.
అట్లాంటివి చెప్పవు.
సరే బాబు, గట్టిగా పట్టుకొని బట్ట
సరే కో.
బట్టగాని ఊసిపోయానికి డెబ్బై ఏట్లు కొడుతూ కూడా నా బట్టను పరగ తీసుకొని.
అయ్యో బాగా పట్టుకోరే, మనకి ఈ రామాయణాలు సరిపోవు.
సరే సరే వద్దులే మనకు.
ఆహా కడగట్టారా.
ఓయ్ ఓయ్ జై పట్టుకో, పాయ్ ఏయ్ పాయిరే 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 రేయ్, దావలేదేమో రేయ్, ఇక్కడ వచ్చేయ్యా. ప్రకయ్య ఎట్లా పడుకుంటే తెలదు, కుంచెలు కూడా ఎగబట్టుకొని వచ్చేసా. ఏమి మోకిరా, ఏమి నీకు అంత మాత్రం తెలదా? దా ఆ పిల్ల ఉందే తప్పు, నాదే తప్పు.
ఏ
ఈసారి ఈ దేవుడి చేతులే లేకుంటే డోంట్ మలాజ్.
ఆగి పెడితే ఉంది ఏటు.
పరకల ఒడి
మరి.
ఆహా
ఏయ్ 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 పాయ్ పాయ్, ఇంకా వీడియో పెరికేస్తారేమో, ఆఫ్ చేసి వచ్చి
నా బట్ట ఏందో.
పెరక.